హాయ్ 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 అందరికీ హాయ్. Balakrishna గారి లైనప్ అయితే మామూలుగా లేదు, వింటా ఉంటేనే బుర్రపాడైతే అయిపోతుంది. ఇప్పుడైతే గోపీచంద్ మలినేని గారితో మూవీ అనేది అయితే చేస్తున్నారు. ఇంకా ఈ మూవీ షూటింగ్ కూడా దగ్గరలోనే స్టార్ట్ చేస్తారు. ఈ మూవీ స్టోరీ గురించి కూడా రకరకాలుగా అయితే వినపడతా ఉండేది. మొత్తం అంతా సెట్ అయితే అయిపోయింది. ఇంకా దగ్గరలోనే షూటింగ్ అనేది స్టార్ట్ అయితే చేసేస్తారు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మనకైతే ఒక నలుగురు డైరెక్టర్ల పేర్లు అయితే బాగా గట్టిగా అయితే వినపడుతుంది, వీళ్ళతోనే మూవీ అయితే ఉంటది అని. ఈ నలుగురిలో కొంతమంది అయితే స్టోరీ కూడా చెప్పడం అయితే జరిగిందంట. ఇంకా Balakrishna గారు ఓకే అంటే ఇంకా అనౌన్స్మెంటే. ముందైతే ఆ నలుగురు డైరెక్టర్లు ఎవరు అన్న దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ harishshankar గారు, సెకండ్ కొరటాల శివ గారు, థర్డ్ vivekathreya గారు, ఫోర్త్ మొన్ననే దీని గురించి అయితే మాట్లాడడం అయితే జరిగింది. ఈ డైరెక్టర్ గురించి అయితే ఇంక ఇది ఫిక్స్ అయ్యే అవకాశాలే చాలా గట్టిగా అయితే అవపడుతున్నాయని. ఆయన ఎవరో కాదు, మార్కో మూవీ అయితే చేశారు కదా హనీఫ్ అదేని గారు. వీళ్ళ నలుగురి పేర్లు అయితే బాగా బలంగా అయితే వినపడతాయి. కానీ మనకైతే తెలీదు ఎవరి స్టోరీ ఓకే అవుతుందో ఎవరి స్టోరీ కాదో. మనకి ముందు ముందు అనౌన్స్మెంట్లు వచ్చేటప్పుడు మనకైతే అర్థమైపోతుంది ఫుల్గా. ఈ నలుగురితో మాత్రం ఫిక్స్ అయ్యే అవకాశాలే చాలా గట్టిగా అయితే అవపడుతున్నాయి. కానీ మనమైతే ఆగి ఉండాలా, ఏది అనౌన్స్మెంట్ వస్తుందో ఏది పోతుందో మనకైతే ఇప్పుడే తెలియదు కాబట్టి మనమైతే ఆగి ఉందాం. మీకు ఎలా అనిపిస్తుంది, వీళ్ళు ఎవరెవరు చేస్తే Balakrishna గారితో బాగుంటుంది అనిపిస్తుంది? అదైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. నా అభిప్రాయం అయితే అందరూ చేస్తేనే బాగుంటది. రానివ్వండి, అనౌన్స్మెంట్లు అయితే ఇంకా ముందు ముందు వస్తూ ఉంటాయి ఫిక్స్ అయినప్పుడు. అప్పుడు మళ్ళీ మనమైతే మాట్లాడుకుంటా ఉందాం. అంతలోపల మీరైతే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసి ఆ గంటనైతే ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా మీ దగ్గరికి వెంటనే చేరుకుంటది. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అది కూడా నేనైతే మీ ముందుకు తీసుకొని వస్తానే ఉంటా. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటా. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.